హాయ్ అండి, ఈరోజు మెంతికూర బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం వేపుకుందామండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకుని ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని కాసేపు ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి, బంగాళదుంపలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మెంతికూర వేసేసుకుందాము. బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని సిమ్లోనే మగ్గనివ్వాలి. ఈ మెంతికూరలోంచి వచ్చిన వాటర్తో బంగాళదుంప బాగా ఉడికిపోద్ది అనమాట. ఇదిగోండి, చాలా వరకు ఉడికిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు సాల్ట్, పసుపు వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఎప్పుడూ పప్పులోనే కాకుండా మెంతికూర ఇలా బంగాళదుంపలో వేసి ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు ఇలా చేస్తుంటేని. ఇంకొంచెం సేపు ఉడికించుకుందామండి వాటర్ అంతా ఎగిరిపోయే వరకుని. ఇదిగోండి కూర ఉడికిపోయినట్టే. ఇంకా చూసారా దుంప, అదిగో చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో దుంప కూడాని. ఆ నీళ్ళతోటే ఉడికిపోద్ది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.